భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కట్కూరి అశ్విని జ్ఞాపకార్థం Telangana all financiers association Jayashankar Bhupalpally జిల్లా శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి పరీక్షలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాల అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మంచిగా చదివి అమ్మా. నీ అంబిషన్ ఏంది? Very good. Police. Police అంటే ఏంటిది? ఐపీఎస్ఆ, కానిస్టేబులా? S I, doctor.
అదే పాఠశాల వారి తల్లిదండ్రులను కూడా వేదిక మీదకి రావాల్సింది.
లో నైన్త్ టెన్త్ చదివాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటో బ్యాచ్ నాది. అప్పుడు సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది, ఐదు నుంచి ఆరు వందలు ఉండే. ఒక్కొక్క సెక్షన్ ఏబిసి డి నాలుగు సెక్షన్స్తో చాలా బ్రహ్మాండంగా నర్సయ్య సార్ లాంటి హెడ్ మాస్టర్ లాంటి వ్యక్తులు చాలా సుదీర్ఘంగా ఒక చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క హై స్కూల్. ఈ హై స్కూల్లో ఎనభై మందికి స్ట్రెంత్ పడిపోవడం చాలా బాధాకరం. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వం నుంచి నడిపే గురుకులాలు కానీ పటిష్టపరచాలని ఈరోజు ఒక నూతన ఒరవడిని ఈ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది స్కూల్స్ నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు తీసుకొని ఇంటర్మీడియట్ వరకు కూడా ఇప్పుడు చదువుకునే విద్యార్థులను ఒక టాటా ఏసీతో విద్యార్థులను జమ చేసి తీసుకొని వచ్చి లంచ్ ఇక్కడ పెట్టి స్నాక్స్ ఇచ్చి, ఒకవేళ హాస్టల్లో ఉంటే సెమీ రెసిడెన్షియల్గా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఈరోజు ఈ సంవత్సరం చేయబోతున్నా. కనుక ఇంటికి పోవాలనుకునే విద్యార్థులకు కూడా మళ్ళీ అదే టాటా ఏసీ ఇంటికి తీసుకుపోయి పడగొట్టి వాళ్ళ ఇంట్లో పడగొట్టే విధంగా ప్రభుత్వ పాఠశాలను ఇంగ్లీష్ మీడియం మరి అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలని గత పది సంవత్సరాల నుంచి డిఎస్సి నిర్వహించకుండా పదకొండు వేల మంది ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చి ఈరోజు వాళ్లకు ఉన్నటువంటి ప్రమోషన్స్ను కూడా ముఖ్యమంత్రి గారు అంగీకరించి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా పటిష్టం చేయాలని ఒక దృఢ సంకల్పంతో సమ్మర్ హాలిడేస్లలోనే ఈరోజు మరి వాష్రూమ్స్ ఇవ్వని ఉప మన ప్రధాన ఉపాధ్యాయులు గారు రాసిచ్చారు. సమ్మర్ హాలిడేస్లో నిధులు ఇచ్చాం, అది రిప్రజెంటేషన్ ఇవ్వాలి. నీకు అన్ని కూడా washrooms, doors, windows, flooring repair చేసి జూన్ పన్నెండవ తారీఖు రోజున మనము నోట్ బుక్స్, అదేవిధంగా పుస్తకాలు ఇచ్చి, టై ఇచ్చి, షూ ఇచ్చి మరి పన్నెండవ తారీఖునే ప్రారంభించినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.